కరీంనగర్ జిల్లా గంగాధర మండలం బూరుగుపల్లి గ్రామ పంచాయతీ ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. కొత్తగా బాధ్యతలు చేపట్టిన సర్పంచ్ దూలం కళ్యాణ్ కుమార్ గౌడ్ తన పదవీ కాలం మొదటి రోజే ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నారు. గ్రామంలో ఎవరైనా మరణిస్తే వారి అంత్యక్రియల కోసం కుటుంబ సభ్యులు పడే ఆర్థిక ఇబ్బందులను తొలగించాలని ఆయన సంకల్పించారు. కేవలం ఒక్క రూపాయి నామమాత్రపు రుసుముతోనే దహన సంస్కారాలు నిర్వహించేలా గ్రామ సభలో తీర్మానం చేశారు. సాధారణంగా ఏదైనా ఎన్నికల్లో గెలిచిన తర్వాత ప్రజాప్రతినిధులు రోడ్లు, డ్రైనేజీలు లేదా ఇతర నిర్మాణ పనులపై దృష్టి సారిస్తారు. కానీ కళ్యాణ్ కుమార్ గౌడ్ మాత్రం పేద కుటుంబాల్లో తలెత్తే ఒక సమస్యను గుర్తించారు. నేటి కాలంలో ఒక వ్యక్తి మరణిస్తే అంత్యక్రియల నిర్వహణకు కనీసం పది నుంచి ఇరవై వేల రూపాయల వరకు ఖర్చవుతోంది. నిరుపేద కుటుంబాలకు ఈ ఖర్చుల కోసం అప్పులు చేయాల్సి వస్తోంది. ఈ బాధను గమనించిన సర్పంచ్ పదవి చేపట్టిన వెంటనే నిర్వహించిన గ్రామ సభలో ఈ అంశాన్ని ప్రస్తావించారు. గ్రామ పంచాయతీ నిధుల నుంచి ఈ ఖర్చును భరించేలా గ్రామస్తులందరి సమక్షంలో ఏకగ్రీవంగా ఆమోదముద్ర వేయించారు. బూరుగుపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో నివసించే ప్రతి ఒక్కరికి ఈ సౌకర్యం వర్తిస్తుంది. అంత్యక్రియలకు అవసరమయ్యే కట్టెలు, ఇతర సామాగ్రి, రవాణా ఖర్చులు, కూలీల వేతనాలను పూర్తిగా గ్రామ పంచాయతీయే భరిస్తుంది. మృతుల కుటుంబ సభ్యులు కేవలం ఒక రూపాయిని పంచాయతీకి చెల్లించి తమ వివరాలను నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. పంచాయతీకి వచ్చే సాధారణ నిధుల నుంచి ఒక నిర్దిష్ట మొత్తాన్ని అంతిమయాత్ర నిధిగా కేటాయించాలని నిర్ణయించారు. దీనివల్ల నిధుల కొరత లేకుండా పథకాన్ని నిరంతరం కొనసాగించే అవకాశం ఉంటుంది. ఈ నిర్ణయం వెనుక ఆర్థిక సహాయమే కాకుండా గొప్ప మానవీయ కోణం దాగి ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో అప్పుల ఊబిలో కూరుకుపోయిన కుటుంబాలకు ఇది ఎంతో ఊరటనిస్తుంది. ఆత్మీయులు మరణించిన బాధలో ఉన్న కుటుంబానికి ఆర్థిక భారం తోడైతే వారు మరింత కృంగిపోతారు. ఈ పథకం ద్వారా వారిపై కనీసం అంత్యక్రియల ఖర్చుల ఒత్తిడి ఉండదు. గ్రామంలోని ఒంటరి వృద్ధులకు, అనాథలకు ఈ నిర్ణయం ఒక పెద్ద భరోసాను ఇస్తుంది. తమ చివరి ప్రయాణం గౌరవప్రదంగా జరుగుతుందనే నమ్మకం వారిలో కలుగుతుంది. యువకులు రాజకీయాల్లోకి వస్తే ఇలాంటి మార్పులు సాధ్యమవుతాయని కళ్యాణ్ కుమార్ గౌడ్ నిరూపించారు. కేవలం అభివృద్ధి అంటే భవనాలు కట్టడమే కాదని, ప్రజల కష్టాల్లో పాలు పంచుకోవడమే నిజమైన పాలన అని ఆయన చాటి చెప్పారు. స్థానిక స్వపరిపాలనలో ఇలాంటి సంక్షేమ దృక్పథం ఉండాలని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఒక చిన్న గ్రామంలో తీసుకున్న ఈ నిర్ణయం ఇప్పుడు ఇతర గ్రామ పంచాయతీలకు మార్గదర్శకంగా నిలుస్తోంది. ఒక పంచాయతీ తన సొంత నిధులను ప్రజా ప్రయోజనాల కోసం ఎంత సమర్థవంతంగా వాడుకోవచ్చో బూరుగుపల్లి ఒక ఉదాహరణగా నిలిచింది. ఈ పథకం విజయవంతంగా అమలు కావడానికి గ్రామ పంచాయతీ కార్యదర్శి, సిబ్బంది కూడా పూర్తి సహకారం అందిస్తున్నారు. చనిపోయిన వ్యక్తికి గౌరవప్రదమైన వీడ్కోలు పలకడం అనేది ఒక బాధ్యతగా గుర్తించిన సర్పంచ్ చొరవను జిల్లా కలెక్టర్ సహా ఉన్నతాధికారులు కూడా అభినందిస్తున్నారు.